Jabardasth comedy show చాలా మందికి లైఫ్ ఇచ్చింది. అందులో ఒకరు pavitra. Pavitra Jabardasth, Sridevi drama company వంటి షోస్లో తన హిలేరియస్ పంచెస్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తూ ఆడియన్స్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. అలానే శ్రీదేవి డ్రామా కంపెనీ షోలోనే తన బాయ్ ఫ్రెండ్ అయిన సంతోష్ని అందరికీ పరిచయం చేసింది pavitra. అలానే నువ్వు కూడా అందరిలానే నన్ను వదిలేయకు అంటూ చాలా ఏడ్చింది కూడా. అయితే ఈ వాలెంటైన్స్ డే రోజు pavitra అయితే తన బాయ్ ఫ్రెండ్తో విడిపోతున్నట్లు ఎమోషనల్ పోస్ట్ని అయితే అందరికీ షేర్ చేసుకుంటూ షాక్నిచ్చింది. నేను అలానే సంతోష్ విడిపోవాలి అని అనుకుంటున్నాం. మేమిద్దరం పంచుకున్న క్షణాలు మరియు ఒకరిని ఒకరు గౌరవించుకున్నందుకు మేము కృతజ్ఞులం. ఈ కష్ట సమయంలో మా ఫ్రెండ్స్ అందరూ మాకు సపోర్ట్ చేస్తారని అలానే ప్రైవసీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేమిద్దరం మూవ్ ఆన్ అవ్వాలని అనుకుంటున్నాం. Thanks for the love and support అంటూ ఈ ఎమోషనల్ పోస్ట్ని అయితే pavitra వాలెంటైన్స్ డే రోజు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ప్రస్తుతం pavitra షేర్ చేసుకున్న ఈ పోస్ట్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.